నేను వీరబల్లి ఎంపీపీ రాజేంద్రనాథ్ రెడ్డి నా పేరు. ఈరోజు ముఖ్యంగా ప్రభుత్వంలో సర్పంచులుగా గెలిచి ఎంపీపీలుగా గెలిచినా కానీ వాళ్ళకి సరైన ప్రాతినిధ్యం కానీ వాళ్ళు అసలు ఉండారా లేదా అన్నట్టు మనం ప్రభుత్వంలో జరుగుతుంది. కనీసం ఇప్పుడు ఏదన్నా కానీ వర్కులు వచ్చినప్పుడు కానీ సర్పంచ్ రెజల్యూషన్ గ్రామ సభలు పెట్టి ఇంతగా ప్రభుత్వాలు అన్నీ చెప్పాయి. గ్రామ సభలు కానీ అసలు ఏమీ లేకుండా సర్పంచుల సంతకాలు కనీసం లేకుండా పనులు చేస్తానే ఉండారు. కనీసం ఆహ్వానం ఒక ప్రారంభోత్సవానికి కూడా ఒక రోడ్లు ఓపెనింగ్ కానీ ఇంకొకటి ఏదైనా కార్యక్రమానికి కానీ ప్రభుత్వ కార్యక్రమాల్లో సర్పంచులు కానీ ప్రోటోకాలే పాటించలేదు. అందుకోసం అందరూ బాధపడి హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు బాగా సానుకూలంగా స్పందించి మాకు అనుకూలంగా తీర్పిచ్చింది. సర్పంచులు కనీసం ఖచ్చితంగా రెజల్యూషన్ ఉండాలా చెయ్యాలని చెప్పి మేము కూడా ప్రభుత్వం మాకే కావాలని చెప్పాము. మేము కూడా సానుకూలంగానే పోతాము. సర్పంచుల తరఫున మీ అందరికీ ఈ అన్నమయ్య జిల్లా తరఫున అందరికీ నేను విజ్ఞప్తి చేస్తుంటాను. మేము సర్పంచులు అధికారం మాకు ఉన్నా కానీ ఇప్పుడు అధికారం అంటే ప్రభుత్వం కాదు, మేము సర్పంచులుగా ఉన్నా కానీ మేము అన్ని అందరికీ సహకరిస్తాము, అందరికీ రెజల్యూషన్ ఇస్తాము. మాకు కూడా మీరు తగినంత ప్రాతినిధ్యత ఇవ్వాలని చెప్పేసి నేను మీరు మీడియా ద్వారా మేము తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.